గ్రేటర్ హైదరాబాద్ కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పనికి తగిన ప్రతిఫలం దక్కడం లేదని కొన్ని రోజులుగా కాంక్రీట్ మిల్లర్స్ కార్మికులు సమ్మె చేస్తున్నారు ధరలు విపరీతంగా పెరగడంతో శ్రమకు తగిన వేతనం లభించడం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు ఇండ్లు నిర్మించడం వల్ల ముఖ్యపాత్ర పోషిస్తున్న ఎనిమిది సంవత్సరాలుగా పెంచకుండా బిల్డర్స్ కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు పది శాతం బిల్డర్స్ ముందుకు వచ్చి రేట్లు పెంచుతామని చెప్పడంతో కార్మికులు సమ్మె విరమించారు మేము అడిగిన రేట్లు ఇవ్వకపోయినా బిల్డర్లు కాలయాపన చేసిన సమ్మెకు సిద్ధమవుతామని కార్మికులు హెచ్చరించారు మా యొక్క సమస్యలు ఏంటంటే ఒకటి ప్రధానంగా మాకు మా కష్టానికి దక్క ప్రతిఫలం లేదు అదొకటి రెండో సమస్య ఏంటంటే మే మేము రోడ్డుపై రహదారిపై పనికి వెళ్ళి వెళ్ళి వస్తున్న మార్గ మధ్యలో వెళ్ళి వస్తున్న సమయంలో మాకు ట్రాఫిక్ వాళ్ళు కానీ మరియు ఆర్డీఓలు కానీ వాళ్ళు విధిస్తున్న చ మాకు భారంగా ఉంటున్నవి మాకు వస్తున్న వే వేతనం నుంచి ఇటువంటి చలాన్లు వీటిని అన్నిటిని మేము కట్టడం వల్ల మేము ఆర్థికంగా చితిపో చితికిపోతున్నాము వాటి వాటిలోని కొన్ని సమస్యలు ట్యాక్సీ కానీ మరియు ట్యాక్సీ మరియు ఫిట్నెస్ ఇటువంటివే వీటన్నిటిని మేము చెల్లిస్తున్నా కానీ మరికొన్ని చలనాల మూలాన మేము బా భారంగా ఇబ్బందిగా ఇబ్బంది గురవుతున్నాము మరొక ప్రధాన సమస్య ఏమిటంటే ప్రస్తుతానికి మేము చేస్తున్న కష్టానికి తగ్గ ప్రతిఫలము మేస్తూలు ఇవ్వట్లేదు ఓనర్ల నుంచి మరి ఓనర్ల నుంచి సరైన వేతనం అందుతున్నా కానీ ఈ మేస్తీలో మధ్యలో ఉన్న మేసీలు ఇవ్వ ఇవ్వటం లేదు ఈ మధ్య కాలంలో మేము సమ్మె ఒక ఐదారు నుంచి కొనసాగిస్తున్న సమ్మె సమ్మె కాలంలో కొంతమంది మేస్తీలు మరియు కొంతమంది బిల్డర్లు ముందుకు వచ్చి మీరు ఇప్పుడు పెట్టుకున్న ఈ ధరలను మేము ఇస్తామని చెప్పి ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ముందుకు వచ్చారు వాళ్ళు ముందుకు వచ్చి రావడం వల్ల మిగతా ప్రజలు కూడా మేము ఇబ్బంది గురి చేయకుండా ముందుకు వెళ్ళాలన్న కార్యక్రమంతో వాళ్ళు వచ్చేసి మీరు అడిగిన పద్ధతిలో రేట్లు ఇస్తామని చెప్పడం వల్ల మేము ఈ ఈ సమ్మెను విరమించుకోవాలని ఈరోజు నిర్ణయించుకుంటున్నాము ఒకవేళ ఈ సమ్మె గనక ఇదే ఇదే విధ మేము అడుగుతున్న రేట్లను గిటా ఇవ్వకుండా ఉంటే మళ్ళీ కొంత సమయం తీసుకొని మళ్ళీ మేము మళ్ళీ మేము ముందుకు వచ్చే ప్రయ ప్రయత్నం చేస్తాముల ముత్తలందరికీ ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు మేము మిల్లర కార్మికులం ఉమ్మడి హైదరాబాద్లో మేము పదివేల మంది మేసీలో ఉన్నాము మా దగ్గర ఒకరికొకరు పది పదిహేను మంది పనిచేస్తే మేము మొత్తం ఐదు లక్షల మంది కార్మికులు ఉన్నాం మా సమస్యలు రెండు ప్రధానమైన సమస్యలు ఏం సమస్యలు అంటే మేము గత ఏడెనిమిది సంవత్సరాల నుండి తక్కువ రేట్లకు పని అదే రేట్లకు పనులు ఇస్తున్నాము ఏడు సంవత్సరాల నుండి కూరగాయల రేట్లు హాస్పిటల్ ఛార్జీలు పిల్లల స్కూల్ ఫీజులు అన్నీ పెరుగుతూనే ఉన్నాయి మా రేట్లు మాత్రం పెరుగుతలేవు మేము ఎట్టి చాకరీ గుడ్డు చాకరీ చేస్తున్నాం మా సమస్య కొత్త రేట్లు రెండు వేల ఇరవై సంవత్సరాల్లో మా కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలి రెండోది మేము రోజు పనిచేసే డబ్బులు రోజు రోజు డబ్బులు రావట్లేదు నెలకు రెండు నెలలకు బిల్డర్ బిల్డర్ నడితే మేస్త్రి పేరు మేసి ఆడితే బిల్డర్ పేరు చెప్తున్నాడు దాని గురించి స్ట్రైక్ చేసినాము చాలా సంతోషము చాలా ఏరియాలకు వెళ్ళి మా అధ్యక్షులకు ఉమ్మడి హైదరాబాద్లోని మిగతా అధ్యక్షులకు కాఫీ మేసర్లు బిల్డర్లు ఇంటి ఓనర్లు ఫోన్ చేస్తారు అయ్యా మీరు వచ్చి స్లాబ్ వేయండి మీకు కొత్త రేట్లు ఇస్తాము మీకు రోజు పని అయిపోయినప్పుడు రోజు మీకు డబ్బులు ఇస్తామని వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది కాబట్టి మేము ఈ స్ట్రైక్ని ఈరోజు విరమిస్తున్నాము ఎందుకంటే మా పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు రోడ్ల మీద పడుతున్నారు మా దగ్గర పనిచేసే వాళ్ళకు మేము ఉపాధి కల్పిస్తున్నాం పది పదిహేను మందికి వాళ్ళ కూలి వెళ్ళలేని పరిస్థితిలో కూడా ఈరోజు మేము ఉన్నాము అందుకే స్ట్రైక్ చేయడం జరిగింది దయచేసి గవర్ మన గవర్నమెంట్ కానీ ఈ తాపి మేసర్ కానీ బిల్డర్ కానీ ఇంటి ఉన్నారు మిల్లరోలు ఒకరు ఉన్నారని గుర్తించి మేము చేసిన కష్టాన్ని మా కష్టానికి తగ్గ ప్రతిఫలం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి మా పని అయిపోయినప్పుడు మాకు పై పైసలు ఇవ్వాలి దయచేసి పొద్దున నాలుగు గంటలు లేచి గొడ్డు చాకిరి ఎట్టి చాకిరీ చేస్తున్నాం ఇల్లు కట్టే పనిలో మేము మా మా పాత చాలా ముఖ్యం ఉందన్న అందుకే మేము ఈ సైక్ను విరమించుకుంటున్నాం దయచేసి రేపటికే వెళ్ళి అనగా రేపనగా పదకొండవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై సంవత్సరం నుండి అందరు కొత్త రేట్లకే పనులు చేస్తారు కొత్త రేట్లే ఇవ్వాలి పని అయిపోయినప్పుడే డబ్బులు ఇవ్వాలి ఉమ్మడి హైదరాబాద్ మొత్తంలో ప్రతి ఒక్క మిల్లర్ రమేస్తూ మా సమస్యలు ఏమంటే ఇప్పటికీ ఆరో రోజు కొనసాగిస్తున్నాం ఇది మాకు అందరికి బిల్లర్స్ కానీ సెంట్రింగ్ వాళ్ళు కానీ ఉప్పర్ కానీ గానీ సానుకూలంగా పంపించి వాళ్ళకి ఫోన్ చేయడం జరుగుతుంది ఇది ఆరో రోజు కాబట్టి మేము రేపు నుండి ముగిస్తున్నాం అని చెప్పి పదో తారీఖు నుండి మేము ముగిస్తున్నాం అని చెప్పి మేము ఈ రిమాండ్ విరమిస్తున్నాం అని చెప్పి గ్రేటర్ హైదరాబాద్ అందరూ పేరు పేరు పెద్ద ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు జరుపుకొని మేము సభ ముగిస్తున్నాం గత ఏప్రిల్ ఐదు తారీఖు నుంచి మేము కాంక్రీట్ తెలంగాణ కాంక్రీట్ మిల్లర్ అసోసియేషన్ సంబంధించిన వ్యక్తులు అందరూ గ్రేటర్ హైదరాబాద్లో పూర్తిగా మిల్లర్లన్నీ బంధి నిలిపివేయడం జరిగింది ఈ రోజు సభ ముగిం కార్యక్రమం చేయడం జరుగుతుంది మా డిమాండ్లన్నీ మేస్త్రీలు ఒప్పుకొని బిల్డర్ ఒప్పుకొని ప్రతిరోజు నిత్యం రోజు మా పని వేయండి మేము డబ్బులు ఇస్తామని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు మా డిమాండ్లకు వాళ్ళు ఒప్పుకున్నందుకు మీ రోజు మీ ముగింపు సభగా వీడియో పైన దగ్గరకు వచ్చి మేము మాట్లాడుతున్నాం ప్రధానమైన డిమాండ్ గవర్నమెంట్ నుంచి మాకు ఆర్టీఓ సమస్య ఎక్కువ ఉంది మాకు మిల్లర్కు కాంక్రీట్ మిల్లర్ను లిఫ్ట్ను ఎంత టాకర్ ఎంత తీసుకుపోతుంటే ఆర్టీఓ వాళ్ళు దానికి ఫైన్ డైలీ ఐదు వేల రూపాయలు ఫైన్ రాయడం జరుగుతుంది ఆ గవర్నమెంట్ నుంచి మాకు అది విముక్తి కలిగాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం